అవని అయితే బ్యాంక్ వాళ్ళ మీద సీరియస్ అవుతూ ఉంటుంది. ఈ ఆస్తి మీద నా భర్తకి ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంటుంది అని అయితే అంటుంది. ఎందుకంటే నేను ఆయన భార్యని, ఆయన దాని మీద దేని మీద నాకు హక్కు ఉంటుంది అంటూ ఉంటుంది. అది విన్న బ్యాంక్ వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒకసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అక్కడే ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ కూడా అవును, ఈ ఆస్తి మీద నా కోడలికి హక్కు ఉంది, ఎందుకంటే నా కొడుకుతో పాటు నా కొడుకు కోడలి పేరు మీద కూడా నేను వీలునామా రాశాను, వాళ్ళిద్దరికీ సేమ్ సమాన హక్కులు ఉంటాయి ఆస్తి మీద అని అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇంట్లో వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి వీలునామా రాసినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ వాళ్ళకి చూపిస్తూ ఉంటాడు. అది చూసినటువంటి పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఉంటుంది, ఈయనేంటి ఇలా చేస్తున్నాడు అని అయితే. అక్కడే ఉన్నట్టు పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఆ బ్యాంక్ వాళ్ళు అయితే అవును అన్నీ సరిగ్గానే ఉన్నాయి అని అయితే అంటూ ఉంటారు. సరే మేము ఇక వెళ్ళి వస్తామని అయితే చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడే ఉన్న అవని అయితే అత్తయ్య గారు మీరందరూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, హాయిగా ఈ ఇంట్లోనే ఉండొచ్చు అని అయితే అంటూ ఉంటుంది. మీరు ఎప్పటికీ ఇక్కడనే ఉండొచ్చు అని చెప్పేసి అయితే అవని ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అక్కడే ఉన్నటువంటి పార్వతి ఇంట్లో వాళ్ళందరూ అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి అక్షయ్ మాత్రం సదురుకోండి బ్యాగులు అయితే అందరూ, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అయితే అంటూ ఉంటాడు. ఎందుకు అనేసి కమల్ అయితే అంటాడు. ఎందుకన్నా ఏమైంది అని అయితే, ఎందుకంటే ఈ ఇల్లు అవని పేరు మీద ఉంది, ఇలా అలాంటి ఇంట్లో నాకు ఉండడం ఇష్టం లేదు, అందుకే బట్టలు సర్దుకోండి బయటికి వెళ్ళిపోదామని అయితే అంటూ ఉంటాడు. అది విన్న ఇంట్లో వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నన్ను చూస్తున్నారు, సర్దుకోండి వెళ్ళిపోదామని అయితే అంటూ ఉంటాడు. ఇది ఈరోజు episode. Please subscribe my channel. Thank you. Please.